అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఎగ్జాక్ట్గా వారం అవుతుంది. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది. ఎప్పటి నుండో నేను అడుగుతూనే ఉన్నా, అమ్మమ్మ చేంకాడి పోదామమ్మమ్మ, ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది అని. పోదాం పోదాం అని చెప్పేసి ఫైనల్లీ ఈరోజు సరే పదా అని చెప్పి తీసుకెళ్తుంది. నేను వెళ్తున్నానంటే నా వెనకాల ఒక తోక కూడా వస్తుంది కదా, ఎవరో కామెంట్ అయితే చేయండి. ఇంకా చాలా దూరం మా పొలం వచ్చేసి ఇంచుమించుగా అర్ధ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా మార్నింగ్ ఎయిట్ థర్టీ అలా అయితే బయలుదేరామన్నమాట. చూడండి పోయే దారిలో అయితే వ్యూస్ చాలా బాగుంది. ఆ పక్క ఈ పక్క చెట్లు, మధ్యలో అయితే దోవ అయితే ఉంటుంది అనమాట. ఇంకా మా చేను చుట్టుప్రకారం వచ్చేసి మాడి చెట్లు, మొక్కజొన్న ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయన్నమాట. ఎక్కువ ఎండాకాలంలో మొక్కజొన్న వేస్తారు, లేదా దాని బదులు సద్ద అయితే వేస్తారు. ఇంకా మా పొలంలో వచ్చేసి మేము అలసంద వేసాము. అంటే ఇక్కడ వచ్చి ఒక హాఫ్ హాఫ్ ఏమంటారు అర్ధ ఎకరా అయితే ఉందన్నమాట. అర్ధ ఎకరాలో ఒక్క రవ్వ ఎక్కువ వేయలేదు, కొద్దిగా అయితే అలసంద వేశారు. ఆ కాయలు పీక్కొని ఇంకా పొలంలో మామిడికాయలు ఉన్నాయా లేవా అని నేను పొలం అంతా చెక్ చేశాను. పర్వాలేదు, కొన్ని ఉన్నాయన్నమాట, ఎక్కువైతే లేవు. ముందు పూత పిండి నిలబడింది కదా, అక్కడైతే ఈ సైజులో కాయలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ పూత పిండి వచ్చిన కాడ చిన్న ఇప్పుడిప్పుడు కొంచెం చిన్న కాయలు అయితే ఉన్నాయన్నమాట. కొన్ని చెట్లకైతే చాలా బాగున్నాయి, కొన్ని చెట్లకైతే అస్సలే లేవు. మీలో ఎండాకాలం వచ్చేసింది కదా, మామిడి పళ్ళు తినడం అంటే ఎంతమందికి ఇష్టం? మామిడి పండ్లలో మీకు ఏ ఫ్రూ అంటే చాలా రకాలు ఉంటాయి కదా, మీకు ఏ ఏ టైప్ ఆఫ్ ఫ్రూట్ అయితే ఇష్టము? నాకైతే పీచుకాయలు కానీ లేకపోతే ఫోలూరకాయలు కానీ చాలా బాగా ఇష్టం. ఇంకా ఇక్కడ వేరే వాళ్ళు మొక్కజొన్న అయితే వేస్తున్నారు, ఇంకా అది కూడా వీడియో అయితే తీసాను అనమాట. ఈ ఈ ఇయర్ కానీ మేము మొక్కజొన్న వేస్తుంటే ఇంటికి తీసుకొచ్చి ఉడకేసుకునే వాళ్ళం. బట్ కానీ వేరే వాళ్ళు వేశారు కదా, ఇంకా మాకు తినే ఆప్షన్ అయితే లేదు. మొక్కజొన్న వేశారు, ఇంకా ఒక నెలకి ఇది కోస్తారనమాట. ఆల్మోస్ట్ గింజ మొత్తం ముదిరిపోయింది. దీంతో వడలు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ఉడకబెట్టుకొని తినచ్చు. ఇంకా వచ్చేసి ఆ కార్న్ఫ్లోర్ అంటారు కదా, కార్న్ఫ్లోర్ కూడా ఇవే. వీటిని ఎండిపోయినాక మనం మెత్తగా పౌడర్గా కొట్టుకున్నామంటే కార్న్ఫ్లోర్ ఉంటలు కూడా చేసుకోవచ్చు. చేను మొత్తం తిరిగేసి సరదాగా ఎంజాయ్ అయితే చేసొచ్చాను. ఎప్పుడు ఇంట్లోనే ఉంటే చాలా బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్ళామంటే కొంచెం మైండ్ అనేది పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా అమ్మమ్మ కాయలు పీకుతూ ఉంటే అమ్మమ్మకి నేను కూడా హెల్ప్ చేశాను. అలసందలు అయితే కొన్ని మాగి అదే ముదిరి ఎండిపోయాయి అనమాట. ఇంకా వాటిని తెచ్చుకొని మనం ఇంకా వాటిని ఎండబెట్టుకొని బాగా దంచామంటే గింజ అనేది బయటపడుతుంది. మళ్ళీ ఎసురు ఇసురుకున్నామంటే ఇంకా తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు అలసందల వడలు అట్లా చేసుకొని తినచ్చు. ఆల్మోస్ట్ పల్లెటూరులో చేనులోనే అన్నీ పండించుకుంటారండి. మా ఇంటి వెనకాల మినీ గార్డెన్ కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. అమ్మమ్మ అన్ని రకాలు వీలైనంత వరకు ఇంట్లోనే వేసుకొని తినడానికి చూస్తారనమాట. బయట ఫుడ్ అంతగా ప్రిఫర్ చేయరు. మా అమ్మమ్మ అయితే పానీపూరి, గోపీరు, కుర్కిరేలు అవి అస్సలు తినరు అనమాట. మనం అంటే ఇప్పుడు ఈ ఫుడ్కి అట్లా అలవాటు అయిపోయాము.